StopScrolling. ఇప్పుడే పెన్ అండ్ పేపర్ తీసుకొని కూర్చోండి. ఈరోజు మీ హెల్త్ గురించి చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను. ఇది మిస్ అయితే మీ బాడీ ఇచ్చే బిగ్గెస్ట్ వార్నింగ్ మిస్ అవుతారు. అది ఏంటంటే మీ బిఎంఐ తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. బిఎంఐయా? అదేంది? చెప్తా చెప్తా, ఫస్ట్ క్యాల్కులేట్ అయితే చేయనియండి. సరే మరి క్యాల్కులేట్ చేద్దామా? మీ వెయిట్ ఎంత? సపోజ్ సిక్స్టీ కేజీస్ అనుకోండి. ఓకే, సిక్స్టీ అని రాసేయండి. డివిజన్ చేస్తూ కింద హైట్ని మాత్రం సెంటీమీటర్స్లో తీసుకోవాలి. మీ హైట్ ఇంచెస్లో మీకు తెలిస్తే గూగుల్లో హైట్ టు సెంటీమీటర్స్ అని టైప్ చేయండి, మీకు సెంటీమీటర్స్లో వచ్చేస్తుంది. సో సెంటీమీటర్స్ వచ్చిందనుకోండి, suppose one fifty two centimeters అని వస్తే one point five two into one point five two meter స్క్వేర్లో రాయాలి కాబట్టి one point five two into one point five two అని రాసేయండి. ఇప్పుడు మీకు వచ్చిన వాల్యూని మరి కనిపిస్తున్న చార్ట్లో మీ బిఎంఐ రేంజ్ చెక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు బిఎంఐ అంటే ఏంటో తెలుసుకుందాం. బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్. మీ హైట్కి మీ వెయిట్ ఎంత ఉండాలో చెప్పేదే బిఎంఐ. చాలామంది స్లిమ్గా ఉన్నా సరే అన్హెల్దీగా ఉంటారు. బిఎంఐలో హిడెన్ హెల్త్ రిస్క్ తెలుస్తుంది. మరి బిఎంఐ హై రేంజ్లో ఉంటే diabetes, B P, heart problems, joint pains risk పెరిగిపోతుంది. మీ బిఎంఐ హై ఉంటే భయపడకండి. మీ బిఎంఐ ఎంతుందో నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి లేదా మెసేజ్ చేయండి. నేను న్యాచురల్గా బిఎంఐని తగ్గించుకునే సొల్యూషన్ మీకు చెప్తాను. Thank you.